Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. గణపురం మండలంలోని మహాత్మా జ్యోతిరావు పూలే మోడల్ స్కూల్, జూనియర్ కాలేజీ, కస్తూర్బా గాంధీ స్కూల్ మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను సందర్శించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి, వరంగల్ జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి మరియు మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఏమైతుంది అంటే ఊరితో వాళ్ళదే పాపం బాగా ఇబ్బంది అవుతుంది.
సార్, ఏం లేదు, మాకు బిల్డింగ్ సరిపోవట్లేదు. అయితే పైన మాకు కావాలని చెప్పేసి మేము అడిగాము. బట్ కాంపౌండ్ కావాలని చెప్పి లాస్ట్ ఇయర్ నుండి లెటర్స్ ఇస్తున్నాం సార్. అయితే అది
అందరు ఇది వాడుతుందా? అందరూ వాడచ్చు, ఇంకా మంచి క్లారిటీ ఉంటుంది. బ్యాక్ సైడ్ వల్ల కూడా ప్రాపర్గా కనబడుతుంది. అది ఎంత ఇది పెట్టి నైన్త్ అది వెన్నెల. ఓకే వెన్నెల, ఏంటి లీడర్, క్లాస్ లీడర్ ఎట్లుంది ఇక్కడ? అంత బాగుందా? డిపార్ట్మెంట్ కూడా నీట్గా క్లీన్గా ఉండాలి, కిటికీలు కూడా ఉండాలి, లైటింగ్ కూడా, లైట్స్.
గట్టిగా.
మనిషన్నవాడు మచ్చుకైనా లేడు చినుకు, మానవత్వం ఉన్నవాడు. కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నాడో కానీ కంటికి కనరాడు మాయమైపో.
అంటే మేము కూడా ప్రజాప్రతినిధులు చేసినాము. ఒకే ప్రాంగణంలో రెండు శిలాఫలకాలు వేసుకొని ఆయన విజ్ఞతగా వదిలేస్తాం. కానీ స్కూల్ యొక్క పరిస్థితి ఏంది, ఇక్కడ టాయిలెట్స్ పరిస్థితి ఏంది, గతంలో వచ్చినటువంటి శాంక్షన్ 10 లక్షలు ఇస్తే సెప్టిక్ ట్యాంక్ కట్టేసిండ్రు, దాన్ని పట్టిన వదిలేసి. ఇప్పుడు ఏ టాయిలెట్స్ పోయినా కానీ అమ్మాయిల టాయిలెట్స్ అయితే అధ్వానంగానే ఉన్నాయి. అందరు మగపిల్లల టాయిలెట్స్ అయితే ముక్కు మూసుకొని లోపలికి పోయి రావాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మధ్యాహ్నం భోజనం సంగతి చూస్తే దాదాపు 200 మంది పిల్లలు తినే దగ్గర ఇంతంత కూర వండిండ్రు, అది కూడా సాంబార్, నీళ్ళ సాంబార్ చేసి. ఇక్కడ పరిపాలన వైఫల్యము, నిఘా లేకపోవడం. ఇప్పుడు పిల్లలు ఎంతో తల్లిదండ్రులు ఏంది మా అబ్బాయి చదువుకోవాలి, బాగా చదువుకోవాలని ఇక్కడ పంపిస్తారు. ఇది కాకుండా ఈ